Merry Christmas. ఎవరు చెప్పట్లేదు, కోపం. అందరూ సంతోషంగా చెప్దాం, హ్యాపీ క్రిస్మస్, మెర్రీ క్రిస్మస్. ఈ పూట దేవుని వాక్యాన్ని అందించడానికి మన మధ్యకు కర్నూలు నుండి ఇచ్చేసినటువంటి దేవుని సేవకులు పాస్టర్ ఆచంట భానుప్రకాష్ గారిని వేదికపైకి ఆహ్వానిస్తుండగా చప్పట్లు కొడుతూ దైవ సేవకులకి ఆహ్వానం పలుకుదాం. స్వాగతం సార్. సమయంలో సిస్టర్ గారు పాట పాడుతుండగా మనం ప్రభువుని ఆరాధిద్దాం.
దేవుని నామానికి వందనాలండి. ఈ పాటకి అవకాశం ఇచ్చిన దైవజనులకు వందనాలు. ఈ స్టేజ్ మీద ఉన్నటువంటి దైవజనులందరికీ నా వందనాలు తెలియజేసుకుంటున్నాను.
హల్లెలూయా.
లేదు.
ఇళ్ళలోన పండుగంట కళ్ళలోనే కాంతులంట ఎందుకే ఎందుకే కోయిలా,
చెప్పవే చెప్పవే కోయిలా,
ఇళ్ళలోన మంచు జల్లు మందిరాన
కురిసెనేడు ఎందుకే ఎందుకే కోయిలా, చెప్పవే చెప్పవే కోయిలా, ఇళ్ళలోన పండగంట కళ్ళలోన కాంతులంట ఎందుకే ఎందుకే కోయిలా, చెప్పవే చెప్పవే కోయిలా, మల్లెపూల మంచు జల్లి మందిరాన కురిసెనేడు ఎందుకో ఎందుకే కోయిలా, చెప్పవే చెప్పవే కోయిలా, అర్ధరాత్రి కాలమందు వెన్నెల, ఆశ్చర్యకరుడంట వెన్నెల, అర్ధరాత్రి కాలమందు వెన్నెల, ఆశ్చర్యకరుడంట వెన్నెల, జన్మించినాడంట వెన్నెల, ఈ అవనిలోనంట వెన్నెల, జన్మించినాడంట వెన్నెల, ఈ అవనిలోనంట వెన్నెల, ఇళ్ళలోన పండగంట కళ్ళలోన కాంతులంట ఎందుకో ఎందుకే కోయిలా, చెప్పవే చెప్పవే కోయిలా, మల్లెపూల మంచు జల్లి మందిరాన కురిసెనేడు ఎందుకో ఎందుకే కోయిలా, చెప్పవే చెప్పవే కోయిలా.
ఏ ఊరు ఏ వాడ ఏ దిక్కు పుట్టినాడే కోయిల, చెప్పవే చెప్పవే కోయిల. ఏ ఊరు ఏ వాడ ఏ దిక్కు పుట్టినాడు కోయిల, చెప్పవే చెప్పవే కోయిల. యూదా దేశమందు వెన్నెల, ఆహా, బెత్లెహేము పురమునందు వెన్నెల, ఆహా, యూదా దేశమందు వెన్నెల, ఆహా, బెత్లెహేము పురమునందు వెన్నెల, ఆహా, రాజులకు రాజంట వెన్నెల, ఆ రాజు యేసంట వెన్నెల. రాజులకు రాజంట వెన్నెల, ఆ రాజు యేసంట వెన్నెల. ఇళ్ళలోన పండుగంట కళ్ళలోన కాంతులంట ఎందుకో ఎందుకే కోయిల, చెప్పవే చెప్పవే కోయిల.
మల్లెపూల మంచు
తల్లి మందిరాన కురిసెనేడు ఎందుకో ఎందుకే కోయిల, చెప్పవే చెప్పవే కోయిల.
ఆ
తార చూపు దారిలోన వచ్చినారు ఎవరే కోయిల, చెప్పవే చెప్పవే కోయిల. తార చూపు దారిలోన వచ్చినారు ఎవరే కోయిల, చెప్పవే చెప్పవే కోయిల.
ఆ
తూర్పు దేశ జ్ఞానులమ్మ వెన్నెల, ఆహా, దర్శింపవచ్చినారు వెన్నెల, ఆహా, తూర్పు దేశ జ్ఞానులమ్మ వెన్నెల, ఆహా, దర్శింపవచ్చినారు వెన్నెల, ఆహా, బంగారు సాంబ్రాణి బోళం తెచ్చినారు ఇచ్చినారు వెన్నెల. బంగారు సాంబ్రాణి బోళం తెచ్చినారు ఇచ్చినారు వెన్నెల. ఇళ్ళలోన పండుగంట కళ్ళలోన కాంతులంట ఎందుకో ఎందుకే కోయిల, చెప్పవే చెప్పవే కోయిల. మందిరాన మంచల్లి మందిరాన కురిసెనేడు ఎందుకో ఎందుకే కోయిల, చెప్పవే చెప్పవే కోయిల.
ఆ
అర్ధరాత్రి కాలమందు వెన్నెల, ఆహా, ఆశ్చర్యకరుడంట వెన్నెల, ఆహా, అర్ధరాత్రి కాలమందు వెన్నెల, ఆహా, ఆశ్చర్యకరుడంట వెన్నెల, ఆహా, జన్మించినాడంట వెన్నెల, ఈ అవనిలోనంట వెన్నెల. జన్మించినాడంట వెన్నెల, ఈ అవనిలోనంట వెన్నెల. ఇళ్ళలోన పండుగంట కళ్ళలోన కాంతులంట ఎందుకో ఎందుకే కోయిల, చెప్పవే చెప్పవే కోయిల. మందిరపుల మంచు జల్లి మందిరాన కురిసెనేడు ఎందుకో ఎందుకే కోయిల, చెప్పవే చెప్పవే కోయిల.
హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగును గాక. చక్కని పాటలు పాడి వినిపించిన కుమార్తెలను దేవుడు దీవించుగాక. ఈ సమయంలో ఆఖరిగా ఒక పాట పాడుకుందాము. ఇందాక పాట పాడు కొత్తమ్మ గారు వచ్చి ఒక క్రిస్మస్ గీతాన్ని పాడి వినిపిస్తారు. పాట పాడేటప్పుడు అందరూ చప్పట్లు కొడుతూ దేవుణ్ణి ఆరాధిందామండి.
దేవుడికి వందనాలండి. పాస్టర్ గారికి పాస్టమ్ గారికి నా వందనాలండి. తార వెలిసింది. తార వెలిసింది అనింగిలో ధరణి మురిసింది, దూత వచ్చింది సువార్త.